Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం. Welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. Hare Krishna Prabhuji.
Hare Krishna.
Prabhuji, కొంతమంది ఆహ్, నిత్య జీవితంలో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏం చేసినా ఎలా ఉన్నా వారు అలా ఉన్నారు, మేము ఇలా ఉన్నాము అనుకుంటుంటారు. మళ్ళీ వాళ్ళ తలరాత బాగుంది, వాళ్ళు అలా ఉన్నారు, నా తలరాత బాలేదు, నేను ఇలా ఉన్నాను.
హ్మ్.
లేదంటే అదృష్టం, వాళ్ళకి అదృష్టం ఉంది కలిసి వస్తుంది, నాకు అదృష్టం లేదు కాబట్టి కలిసి రావట్లేదు అని మాట్లాడుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిజంగా ఈ తలరాత, ఈ అదృష్టము ఇలాంటివన్నీ నిజంగా ఉన్నాయా? నమ్మచ్చా? ఒక మూఢనమ్మకంగా కొట్టి పారేయొచ్చా?
హ్మ్. మంచి ప్రశ్న. <chuckles> తలరాత, అదృష్టం, ఇంకేమిటి ప్రారబ్ధ కర్మ, ప్రారబ్ధం, ఇవన్నీ చాలామంది ఎందుకంటుంటారంటే వారు అనుభవించినటువంటి, అనుభవించే అనుభవిస్తున్నటువంటి ఆ కష్టాలకి ఇంకొకరిని బాధ్యులు చేయాలని చూస్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఎలా?
నేను కష్టపడుతున్నాను.
ఆ!
దేవుడు నాకిలా తలరాత రాశాడు కాబట్టి కష్టపడుతున్నాను.
ఆ!
కాబట్టి నా కష్టానికి బాధ్యుడు ఆయన. తప్పు ఆయన మీదకి తోసేస్తున్నారు.
అవును. అవును.
ఆ! నేను నేను చాలా నిజాయితీగా ప్రవర్తిస్తున్నాను. నేను ఏ తప్పు చేయలేదు.
హ్మ్.
కానీ వీడు నన్ను బాధిస్తున్నాడు అని, అని కష్టమంతా ఆళ్ళ మీద తోసే తోసేస్తాం.
హ్మ్.
ఎవరు కష్టాల్ని కోరుకోరు. కొంతమంది కోరుకుంటారేమో. జనరల్‌గా సాధారణంగా చూస్తే ఎవరు కష్టాల్ని కోరుకోరు, కొని తెచ్చుకోరు.
హ్మ్.
ఆ! కానీ కష్టం వస్తుంది. దానంతట అదే వస్తుంది.
హ్మ్.
కష్టం వస్తే కష్టాన్ని వీళ్ళు ఇష్టపడట్లేదు కాబట్టి, ఈ కష్టం నా వల్ల నాకు రాలేదు, ఇంకెవరు ఇంకొకరి వల్ల వచ్చింది అని వేరే వేరే వారి మీద ఆ నిందని తోసేస్తుంటారు. ఆ మనస్తత్వం అందరిలోనూ ఉంటుంది.
ఉంది.
కొంతమంది దేవుడి మీద తోస్తుంటారు. కొంతమంది ఇతర వ్యక్తుల మీద తోస్తుంటారు. అది. కొంతమంది కష్టం వచ్చింది కాబట్టి దేవుడే లేడు అంటుంటారు.
అవును.
కొంతమంది నాస్తికులు అవుతూ ఉంటారు. కానీ వివేకవంతులు, బుద్ధిమంతులు ఏమనుకుంటారంటే, నాకు ఈ కష్టం వచ్చింది కాబట్టి నేను ఎక్కడో ఏదో తప్పు చేసుంటాను.
హ్మ్.
అది ఈ రోజు చేసి ఉండకపోవచ్చు, నిన్న చేసి ఉండొచ్చు, లేదా పది రోజుల క్రితం చేసి ఉండొచ్చు, పది జన్మల క్రితం చేసి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
చేసిన ప్రతి తప్పుకి వెంటనే ఫలితం రాదండి. ఈరోజు తప్పు చేస్తే ఈ రోజే రిజల్ట్ రావాలని రూల్ లేదు. మీరు ఈ రోజు చేసిన తప్పుకి పదేళ్ల తర్వాత అనుభవించవచ్చు.
హ్మ్.
కానీ చేసిన తప్పుకి ప్రతిఫలం అనుభవించాల్సిందే. అది ఈ పెద్దవాళ్ళు దేవతలు ఉంటారు కదా, వాళ్ళందరి యొక్క నిర్ణయం మేరకు ఎప్పుడు ఏ సమయంలో ఎలా ఎవరి ద్వారా మనకి కష్టం కలుగుతుందో వాళ్ళు అరేంజ్ చేస్తారు.
హ్మ్. <clears throat>
ఒక క్రిమినల్ ఒక క్రిమినల్ యాక్టివిటీ చేస్తే జడ్జి ఫలానా రోజున తీర్పిస్తాడు, వాడిని శిక్షిస్తారనమాట.
అవును.
అలాగే పైన మెయిన్ జడ్జిలు ఉన్నారు, <chuckles> పెద్దవాళ్ళు, దేవతలు, భగవంతుడు ఉన్నారు, పరమాత్మ, యమధర్మరాజు వాళ్ళందరూ ఉన్నారు.
హ్మ్. <coughs> అవును. హ్మ్.
మనకి ఎలా శిక్ష దొరకాలో అలా శిక్ష ఇస్తారనమాట. దాన్ని మనం డెస్టినీ అంటాం, ఫేట్ అంటాం, మీరు అన్నట్టు అదృష్టం అని, ఇంకేమంటారు, తలరాత అంటాం.
హ్మ్. తలరాత.
హ్మ్. తలరాత ఆయన రాసినట్టు కాదండి.
హ్మ్.
ఆయన తలరాత ఎలా రాస్తాడు? మనం చేసే మన ప్రవర్తన బట్టి, మనం చేసినటువంటి పనుల్ని ఆధారం చేసుకొని అప్పుడు రాస్తాడనమాట.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జడ్జి రాస్తున్నాడు తలరాత.
అవును. అవును.
తల తీసేయాలి అని రాస్తున్నాడు. <chuckles> తల తీసేయాలని తలరాత రాస్తున్నాడు.
<laughs> ఆ!
కానీ తల తీసేయాలి అని తలరాత ఎందుకు రాశాడు?
హ్మ్.
తప్పు చేశాడు కాబట్టి. అంత మహాపరాధం చేశాడు కాబట్టి అటువంటి శిక్ష లభించిందనమాట.
హ్మ్.
కాబట్టి నేను చేసిన పని యొక్క ఫలితాన్ని నేను అనుభవిస్తున్నాను అని వాళ్ళు అనుకోవాలి.
హ్మ్.
ఆ నేను చేసినటువంటి ఆ పాపకార్యం యొక్క ఫలితం నాకు వీరి ద్వారా వస్తుంది, వీరి నుంచి రావట్లేదు.
ఓహ్!
Through them, not from them. ఆహ్, అలా మనం అటువంటి అవగాహన మనకుంటే అప్పుడు మనం దేవుణ్ణి నిందించం.
హ్మ్. హ్మ్.
ఆహ్, దేవుణ్ణి మార్చం. దేవుణ్ణి మార్చడానికి మనమెవరం చెప్పండి?
అవును.
<chuckles> దేవుడు దేవుడే.
<chuckles> హ్మ్.
మనం మారాలి.
ఓకే. అంటే ఇప్పుడు ఈ తలరాత అదృష్టం అనేది ఉంది.
ఉంది. ఖచ్చితంగా ఉంటుంది.
ఉంది. అయితే ఈ తలరాతని కూడా మనం చేసే కొన్ని పనుల వల్ల మార్చేయొచ్చు, తిరగరాయొచ్చు అని చెప్తుంటారు.
మార్చొచ్చు. రాయొచ్చు.
ఎలాంటి పనులు అవి?
ఇప్పుడు అల్టిమేట్‌గా చెప్పాలంటే ఆధ్యాత్మిక మార్గాన్ని అవలంబిస్తే, భక్తి మార్గాన్ని గనక మీరు పాటిస్తే తలరాత మారుతుంది.
హ్మ్. హ్మ్.
డెస్టినీ మారుతుంది.
ఆ!
ఒక చిన్న కథ చెప్తాను వినండి. ఇక్ష్వాకు మహారాజు తెలుసు కదా మీకు?
హ్మ్.
అంటే శ్రీరామచంద్రుడు ఆ ఇక్ష్వాకు కులంలోనే జన్మించాడు.
హ్మ్.
ఇక్ష్వాకు కుల తిలక అంటారు కదా ఆయన్ని. అలా. ఆ ఇక్ష్వాకుడికి చాలామంది సంతానం. అందులో ఒకడి పేరు పృషధ్ర. పృషధ్ర.
ప్రషద్ర.
ఆ! పృషధ్ర. ఆయన ఆహ్, గోరక్షణ చేసేవాడు. హ్మ్. Cow protection.
Okay.
ఆయన గోశాలకి ఇన్‌చార్జ్ అన్నమాట.
ఆ!
ఒకరోజు రాత్రిపూట ఒక పులొచ్చింది ఆవుల్ని తినడానికి.
హ్మ్.
ఈ ఆవులన్నీ కొంచెం భయపడి అరిచాయి. అది రాత్రిపూట, చీకటి సమయం, అక్కడ వెలుతురు లేదు.
హ్మ్. <clears throat>
ఇప్పుడు వెంటనే ఈ పృషధ్రుడు తన యొక్క ధనుర్బాణాలు తీసి, ఆహ్, దాన్నేమంటారు కత్తి, ఖడ్గాన్ని తీసి ఆ పులిని చంపడానికి ముందుకు వెళ్ళాడు.
హ్మ్. ఆ!
పులిని చంపడానికి ఇలా ఇలా ఖడ్గాన్ని అలా గాల్లో ఇలా దూశాడు.
హ్మ్.
కాకపోతే చీకటి వల్ల పులిని చంపకుండా ఆవుని చంపాడు.
అయ్యా! ఆ!
గోహత్య చేశాడు. తెలియకుండా, చీకట్లో కనపడక కనపడకపోవడం వల్ల.
హ్మ్.
ఆవు చనిపోయింది. ఆ పులి యొక్క ఒక చిన్న చెవి మాత్రం, చెవికి దెబ్బ తగిలింది.
హ్మ్.
చెవి కోసుకుంది. పులి పారిపోయింది. ఇదంతా ఇక్ష్వాకు కులానికి రాజైన ఆహ్, గురువైనటువంటి వశిష్ఠుడికి తెలిసింది.
హ్మ్.
ఈ వశిష్ఠ మహాముని, ఓహ్! నువ్వు గోహత్య చేశావు. నువ్వు శూద్రుడిగా పుట్టాలి అని చెప్పి నేను నిన్ను శ శపిస్తున్నాను అన్నాడు. వచ్చే జన్మలో నువ్వు శూద్రుడివై పుట్టాలి అని శపించాడు.
ఆ!
గోహత్య చేసినందుకు. తలరాత, ప్రారబ్ధం <chuckles> అనుభవించాలి, ఫేట్, డెస్టినీ.
హ్మ్.
<clears throat> అదృష్టం, అదృష్టం కాదు దురదృష్టం. <chuckles> అప్పుడు ఈయన ప్రసిద్ధుడు ఏం చేశాడంటే శాపం స్వీకరించాడు.
దురదృష్టం.
స్వీకరించి ఇక రాజ్యాన్ని త్యజించాడు.
హ్మ్.
బ్రహ్మచర్యాన్ని అవలంబించాడు. ఇక బ్రహ్మచారిగా తన భక్తి సాధన చేస్తున్నాడు.
హ్మ్.
జపం చేస్తున్నాడు, తపం చేస్తున్నాడు, భగవంతుడి యొక్క నామకీర్తన చేస్తున్నాడు, పూజిస్తున్నాడు, ఆరాధిస్తున్నాడు.
హ్మ్.
అలా మెల్లిగా భగవద్ధామానికి చేరుకున్నాడు, వైకుంఠానికి చేరుకున్నాడు.
హ్మ్.
మళ్ళీ శూద్రుడిగా పుట్టలేదు.
ఆ!
తన కర్మ ప్రకారం, తన తలరాత ప్రకారం, ఫేట్ ప్రకారం, డెస్టినీ ప్రకారం శూద్రుడిగా పుట్టాలి వచ్చే జన్మలో శాపం ప్రకారం.
శాపం. హ్మ్.
కానీ దాన్ని తప్పించుకున్నాడు.
హ్మ్.
భగవన్నామ స్మరణ చేసి భగవంతుడికి పూజ చేసి ఆయన భగవద్ధామానికి చేరుకున్నాడు. ఇంకో జన్మే లేదు, పునర్జన్మ న విద్యతే.
ఓహ్!
అంటే ఈ కంటెక్స్ట్, అంటే ఈ సందర్భంలో ఆయన కేవలం గో కౌ ప్రొటెక్షన్ అంటే గో సంరక్షణ చేయడం మాత్రమే కాదు, గోలోకానికి వెళ్ళిపోయాడు, భగవంతు భగవద్ధామానికి వెళ్ళిపోయాడు ఆయన. అవునా? అంటే మనం ఇంతకుముందు చేసినటువంటి పాపకార్యాల వల్ల, పుణ్యకార్యాల వల్ల మనకి ఒక ప్రతిఫలం అనుభవించాలి మనం, అలా రాసిపెట్టి ఉంటుంది మనకి.
హ్మ్. హ్మ్.
కానీ భక్తి మార్గాన్ని ఆచరించామనుకోండి, ఆ ప్రతిఫలాన్ని దాటుకుని అవి అనుభవించవలసినటువంటి అవసరం లేకుండా మనం భగవంతుని చేరుకోవచ్చు.
హ్మ్.
అంటే ఇది పుణ్యమైనా పాపమైనా ఆ తలరాత అనేది, ఆ అదృష్టం అనేది, దురదృష్టం అనేది అదంతా భౌతికం అండి.
పాపమైన. హ్మ్. ఓకే. ఓకే.
ఓకేనా? ఆ ప్లేన్ నుంచి మీరు పైకి వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్.
మీరు రోడ్డు మీద ప్రయాణించట్లేదు, ఫ్లైట్లో ప్రయాణిస్తున్నారు. భక్తి అంటే భక్తి అంటే మీరు ఈ భౌ మెటీరియల్ ప్లాట్ఫామ్ నుంచి స్పిరిచువల్ ప్లాట్ఫామ్లోకి వెళ్తున్నారు.
అవును.
అప్పుడు తలరాత మారుతుంది.
హ్మ్.
కానీ భౌతికంగా ఏం చేసినా కూడా తలరాత మారదు.
హ్మ్.
పాపం చేసినా పుణ్యం చేసినా దానికి రావాల్సినటువంటి ప్రతిఫలం వస్తూనే ఉంటుంది, మంచో చెడు.
ప్రతిఫలం వస్తుంది. అవును.
కానీ ఆ ప్లేన్ నుంచి బయటికి వెళ్ళండి.
హ్మ్.
ఆ ప్లాట్ఫామ్, మెటీరియల్ ప్లాట్ఫామ్ నుంచి స్పిరిచువల్ ప్లాట్ఫామ్లోకి వస్తే అప్పుడు మెటీరియల్గా మీకు ఏ డెస్టినీ ఉందో ఆ డెస్టినీ మారుతుంది.
హ్మ్. Hare Krishna.
Hare Krishna. Thank you very much.